ఆడవారిలో నెలలు ఆగిపోవడం వల్ల నడుములకు సంబంధించి ఎలాంటి సమస్యలు వస్తాయి డాక్టర్ గారు?
ఆడవారిలో నెలలు ఆగిపోయిన తర్వాత వచ్చే పెయిన్ చాలా కామన్ అండి. ఇది ఆస్టియోపోరోసిస్ అంటాం. ఈ ఆస్టియోపోరోసిస్లో నెలలు ఆగిపోవడం వల్ల హార్మోన్స్ తేడా రావడం వల్ల బోన్లో వీక్నెస్ వస్తుంది, బోన్లో సారం తగ్గిపోతుంది, స్ట్రెంగ్త్ తగ్గిపోతుంది బోన్కి. అప్పుడు కొంచెం సేపు కూర్చోగానే ఆస్టియోపోరోసిస్ వల్ల బాగా పెయిన్ వస్తుందండి. దీనికి చాలాసార్లు చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. దీనికి మనం ఎక్సర్సైజులు చేసుకొని స్ట్రెంథనింగ్ చేసుకుంటేనే బోన్స్ మీరు కొంచెం గట్టి పడతారు. ఇది చాలా అవసరం. అండ్ ఎక్సర్సైజెస్ వల్ల బాగా పౌష్టిక ఆహారం తింటూ, కాల్షియం సప్లిమెంటేషన్స్ తీసుకుంటూ, విటమిన్ డి సప్లిమెంటేషన్స్ తీసుకుంటూ, పాలు బాగా తాగి, వెజిటబుల్స్ ఇవన్నీ హెల్తీ ఫుడ్ తింటే అది కొంచెం సపోర్ట్ చేస్తుంది. సో ఎక్సర్సైజెస్, ఆహారం తింటే మనము వయసు పెరిగిన కొద్దీ కూడా మనము బోన్ పెయిన్స్, బ్యాక్ పెయిన్ రాకుండా కాపాడుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయండి. And especially yoga one of the best exercises. నడుము నొప్పి రాకుండా ఉండడానికి ఏం చేయొచ్చు అంటే యోగా. యోగా చేయడం వల్ల కండరాలు గట్టిపడడం వల్ల మీకు నొప్పి లేకుండా, ఇబ్బంది లేకుండా సర్దుకుంటాయి. అప్పుడు మనకు కొంచెం సపోర్ట్ చేయడానికి బాగుంటుంది. సో ఇది మనం చేయాల్సిన వ్యవహారం. దీంతో మీకు కొంచెము బాగా నొప్పి రాకుండా ఉంటుంది. Right of all these things చేశాక కూడా మీకు నొప్పి వస్తుంది అంటే అప్పుడు ఏం చేయాలి? 2-3 నెలలుగా మనకు బాగా పెయిన్ వస్తుంది, తగ్గకపోతుంది, కాలు ఎస్పెషల్లీ ఒక కాలు రైట్ లెగ్ కానీ లెఫ్ట్ లెగ్ కానీ వస్తుంటే మనం ఇమీడియట్గా ఏం చేస్తామని అడుగుతుంటాం. అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. డాక్టర్ ఎగ్జామిన్ చేసి మీకు కాలు చెప్పు జారిపోవడం కానీ, చెప్పు బలహీనతంగా ఉండడం కానీ, బొటనవేలు పైకి ఎత్తలేకపోవడం కానీ మీకు ఇలా కంప్లైంట్స్ వస్తే తప్పనిసరిగా డాక్టర్ దగ్గరికి ఇమీడియట్గా వెళ్ళాలి. నొప్పి ఉన్న దానికి పోస్ట్పోన్ చేసుకున్నా, బొటనవేలు బలహీనత వచ్చినా, చెప్పు జారిపోతున్నా, యూరిన్ ఆపుకోలేకపోతున్నా, ఇలాంటిది వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది.